Hi guys, welcome back to my channel. ఇగో మనం ఇర్ఫాన్ తో ఉన్నాం మనం. గైస్ ఇగో గైస్, పారగాన్ చెప్పుల మీద అయితే వచ్చినా నేనైతే. ఎడికి పోతున్నా పై నిజం చెప్పు.
ఏడికి లేదు, తిననీకి వచ్చినాం అంతే.
అంతే కదా, ఆపే కదా. సో Goa గివా అంటారు గైస్, నాకైతే సెట్ అవుతలే.
Goa ఇవో ఏం పోతలేరు నాన్న. నీ ఖాళీ అంటున్నారు ఖాళీ భయా కిద్దాం ఒక నిమిషం.
Goa అని చెప్పారు. Goa అని చెప్పి అయితే ఇగో ర్యాప్ షాప్ తీసుకొచ్చిన అనమాట. 2 అయితే టైం. అన్న వాళ్ళేమో కార్లు ఉన్నారు. నాకేమో అర్థం అయితలేదు, ఎటో కొడుతుంది. వీళ్ళు
ఏదో తేడాగా ఉందేంటి?
వీడియో తీసుకుర్రు, Goa అంటారు. నేనేమో చెప్పుల మీద.
పైసలు తీసినావా?
అవు పైసలు, ఏం పైసలు?
డీజిల్ కోసం.
మజాక్ ఆడుతున్నా? నిజంగా పోతున్నావా పోతలేమో? ఎక్ బార్ బోల్.
కన్ఫర్మ్
తెలియదా? ఇది మంచిగా ఉంది కదా మీది. ఇది ఏంది గైస్, ఇది పద్ధత? ఇంట్లోకి వెళ్ళి లేవట్టుకొని వచ్చి మరి చేసుడు అవసరం గైస్? ఇగో
ఏం లేదు గాయ్స్, ఖాళీ ఖాళీ టైం పాస్ చేసినాం అంతే.
ఇగో ర్యాప్ అయితే వచ్చేసినాం. ర్యాప్ తీసుకున్నాం మనం.
Goa ఏడికి పోతలేం, ఖాళీ Goa అని అంటుర్రు మీకు అంతే చాలు.
ఇప్పుడు మనం కార్ ఎట్లా పోదాం, మొత్తం తిరుగుదాం రేస్.
ఏ సీజన్
ఇన్ని రోజులు మళ్ళీ ఇన్ని రోజులు బండితో రేస్ పెట్టుకో, ఇప్పుడు కార్లతో రేస్ అరే మళ్ళీ వీడియో తీసే, మళ్ళీ అందుకే కదా తీసేది వీడియో.
అవసరం లేదు. తిననీకి వచ్చినాం, తిని మొన్న పోయి పండుకున్నాం. పొద్దున పనులు ఉన్నాయి మనకి.
మళ్ళీ వీడియో ఎందుకు? వీడియో తీసేస్తాం మళ్ళీ.
ఎందుకు ఎందుకు తీస్తావు?
వీడియో తీసేస్తాం. మళ్ళీ ఎందుకు మళ్ళీ వీడియో ఇప్పుడు ఎందుకు మళ్ళీ అవసరమా?
అవునా సరే నేను ఇస్తాం, పోదాం సరే.
Guys ఇగో గైస్, నైట్ రైడ్ Goa అని చెప్పి నైట్ రైడ్ తీసుకొచ్చి షోర్మా ఇది వ్రాప్ తినిపిస్తారు గైస్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఇగో ఈ బ్రో అయితే సీదా ఇగో బట్టలు గిట్టలు తెచ్చుకోండి.
నమ్మి తీసుకొచ్చిండు పాపం.
నమ్మించి మోసం చేసిండు బ్రో.
Goa అని చెప్పి ఏం చేసి ఎటు తీసుకొచ్చిండు?
Goa అని చెప్పి ర్యాప్ తిన్న తీసుకొని మంచిపట్నం తీసుకొచ్చిండు.
నెక్స్ట్ నెక్స్ట్ ఎడికి పోతున్నాం వినయ్ భాయ్?
అన్నా జర అన్నా ఇగో జర గాయస్ కి సబ్స్క్రైబర్స్ కి చెప్పుగానా కొంచెం.
ఏం చెప్పాలా?
నేను ఏం చేసినా ఏం కానా కారం చేసినా ఇప్పుడు నైట్ డ్రైవ్ ఇప్పుడు నువ్వు ఫుల్ఫిల్ చేయాలి కార్ అట్లా నడిపి. మళ్ళీ
గో కార్టింగ్ ఆడదాం ఆడ, అది పెట్టు మస్తు ఉంటది.
గో కార్టింగ్ దా సరే.
వాళ్ళు కొడుతుండు మనోడు కూడా. అగో, నేను 140 ఉన్నా, వాడు 160లో పోతుంది. కావాలని పక్కకి వెళ్ళి ట్రిగర్ అయింది అనమాట. పక్క నుంచి కొట్టిండు కావాలని.
నా చిన్న పోరోలానా వదిలేయి.
BMW ఆడ
అది నడిపించడం ఉండాలా నా కార్లో? బుషం కూడా ర్యాప్ హైలైట్ వేసినా దానికి.
క్రేజ్ ఉంది అది కార్. అగో దీనికి ఏబిఎస్ లేదు, ఏబిఎస్ ఉంటే మస్తు కొడుతుండే. షా షా షా
పోలీసులు.
సంపుతుంది మనోడు కూడా. మనది కూడా ఇంకానే పోతుంది. అగో షా జుమ్తా 2x లో.
ఇది ప్రతి డైలీ అయ్యేదే అనమాట. ఇది ఎప్పుడైనా రేస్ అయితే ఉంటది ఒకరితో ఒకరితో. ఆడా
టచింగ్ గాయ్స్, టచింగ్. షా వెళ్ళిపోతుంది అది పక్కకి. బాయ్. క్రూజా మజాకా డీజిల్ రాకెట్.
కొట్టేసినాం జర మెల్లగా పోనీ గాను. అయిపోయింది, విన్ అయిపోయింది, మనం విన్ అయిపోయినాం అన్న.
మళ్ళీ వస్తారు కదా, ఎట్లయితే విన్నది కాదు.
అన్న పోనీ అన్న, మెల్లగా పోదాం. అరే
ఫ్రెండ్ లీడ్ ఇచ్చి కొడితే మజా వస్తుంది. అది కూడా పెద్ద కారుని షాక్ అయిపోయిండేమో అసలు, వస్తుంది అనుకోలేమో క్రూజ్ పక్కకి.
సక్కా గుసాన్ని రైట్ కొడితే మనం ఏమంటారు గోవా రోడ్ ఎక్కేసి
అన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ అటుపోయింది అన్న గోకాటింగ్.
అవును
మళ్ళీ ఇటు ఎందుకు పోతున్నాము?
గోవా పోతున్నాం కదా. నిజంగా బ్రో, అయ్యా నిజంగా పోతున్నాం బ్రో.
అరే వినోద్ భాయ్
అవును,
ఆడ అప్పుడే చెప్పిండు నాకు ఇంతకు ముందే.
ఏం చెప్పిండు?
ఇప్పుడు మీ ఇద్దరు పేర ప్రాంక్ చేస్తున్నాం అన్నాడు కదా, నిజం ప్రాంక్ చేస్తున్నాం మేము ఇద్దరం, నిజంగా పోతున్నాం, నిజంగా పోతున్నాం, నిజంగా పోతున్నాం.
అసలు ఇది ఏంది, పోదామా వద్దా? గోవా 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 పోడు వచ్చుడు గో కార్టింగ్ ఏంది భయ ఇది చెప్పు జరా.
గో కార్టింగ్ పోతలేం, నిజంగా గోవా పోతున్నాం ఇప్పుడు. అందుకే ఆమె ఎక్కించేసిండు.
నాకేం సంబంధించలేదు గైస్, నేను స్నాపులు ఇప్పుడు పెట్టుకుంటాను గోవా పోతున్నామని.
నిజంగా పోతున్నాం,
అన్న వాడికి పోకపోతే అయితే నేను నారాజ్ అయిపోతా, తీసుకోతే తీసుకో అని వాడిని గేమ్లు ఆడకన్నా ప్లీజ్.
నిజంగా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అన్న ఫుల్ ట్యాంక్ ఎందుకు కొట్టించాను ఇంటికి పోనీకి? అన్న ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న?
కారు మనదే కదా, రెంట్ కారేమా
అయినా నీకు అర్థమైతలేదు, అంత గోవానే పోతుంది.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
అన్న ప్లీజ్ అన్న,
ఏంది?
గాయస్ నిజంగా గోవా పోతున్నాం గాయస్.
అరే కాదు ఒకసారి
గాయస్ గాయస్ అంటుండే.
ఈ ఫుల్ ట్యాంక్ ఎందుకు కొట్టిపోయావా నువ్వు? గోవా పోతున్నామా ఇంటికి పోతున్నామా? కరెక్ట్ ఆన్సర్ కదా
ఫుల్ ట్యాంక్ నేను కొట్టిపానా? ఎప్పుడు ఫుల్ ట్యాంక్ కొట్టిస్తా.
చెప్పు. మళ్ళీ వీడియోలో చెప్తే నేను వీడియోనన్నా తీసుకొని బంద్ చేస్తాను. పోతున్నామా ఏంది చెప్పు కదా ప్లీజ్, క్లారిటీ కదా.
ఇంటికే పోతున్నాం దా,
ఏ వద్దు ఇర్ఫాన్, నేను కార్ ఎక్క, నువ్వు ఎక్కుతున్నావా?
ఇంటికే పోతున్నాం అంటే దా, ఇంటికే పోతున్నాం వంశీ.
ఏ వద్దు, రామ్.
అరే
రాము.
సరే దా, ఇంటికే పోదాం దా.
నేను నడుపుతా బండి.
ఇర్ఫాన్ నడుపుతాడు, ఇర్ఫాన్ నడుపుతాడు, ఇర్ఫాన్ నడుపుతాడు,
అరే సరే కూసో బాయ్.
భాయ్ గర్కి జారే భాయ్
వద్దు బాయ్, గోవా అంటే టైం होगा तो होगा टाइम 4 बज जान दो यहीं।
అరే बहुत लेट हो रहा भाई, घर को जाने का है, चलो.
ఇర్ఫాన్ నడుపుతాడు. కూర్చో, ఇంకా అటు కూర్చో.
నేను నడుపుతా కదా.
బ్రో, నిజంగా ఇంటికే పోతున్నాం. ప్రామిస్ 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 బోల్ రహా హూం.
వద్దు బాయ్, నువ్వు ఎప్పుడు అనేసినావు స్నాప్లు వేసేసినావు గోవా గోవా అని, వద్దు.
అరే స్నాప్ डाले तो
సరే
डाल दिया फिर स्नैप, మళ్ళీ వేసింది స్నాప్ పోతలేమని చెప్పి.
हो जाता. नहीं नहीं स्नैप
సరే
ఇద్దో ఇర్ఫాన్,
హలో వెళ్ళిపోతా.
నేను లొకేషన్ పంపించిన.
పంపించిన, నేను కూడా పంపించిన లొకేషన్.
నువ్వు నిమ్మలంగా ఎట్లా తాగుతున్నావు? నేను వాడు గోవా తీసుకోవద్దా అంటుంటే నువ్వు మంచిగా ప్రశాంతంగా ఉన్నావు.
అంటే ఏం చేయాలా?
నువ్వు ఏందో ఏమో నాకేం అర్థమైతలే గైస్.
అరే మజాక్ ఆడుతున్నావు.
చూద్దాం దా ఇర్ఫాన్ కూర్చో.
ఏ
గైస్ ఫైనల్లీ అయితే మనం Goa కే పోతున్నాం అనమాట. నాన్ స్టాప్ నన్ను అయితే నడుపుతున్నాను. నేను ఇప్పుడే లేచిన. ఇగో ఈయన ఇర్ఫాన్ అయితే ఒకటే ముచ్చట పెట్టండి పొద్దుగాల. ఏం టైం పాస్ అవుతుంది తెలుసా ఆయన, నిద్ర కూడా పోతలేడు ఆయన, దమ్ దమ్ చేస్తుండు. అలా ఆయన ఏం చేస్తున్నాడు, దాని సినిమాటిక్ తీస్తు.
వంశీ అట్లా వస్తుంది నీకు ఈ క్లిప్ చూస్తా. అయ్యో
స్లో మోలో తిరుగుతున్నాయి కదా అవి.
ఈ వైట్ లైన్ లో రాకపోతే ఇంకా మస్తు ఉంటుంది. మస్తు వచ్చింది.
ఇర్ఫాన్ ఎక్కడున్నాం మనం?
బెంగళూరు బెంగళూరు బెంగళూరులో
ఎక్కడ తీసుకోతున్నా చిన్న చిన్న గల్లలా, ఆయన గోవా తీసుకోతున్నా, చిన్న చిన్న గల్ల తీసుకోతున్నా, అర్థమవుతలే గైస్. ఆ మ్యాప్ పెట్టుకుండు, ఆ ఫోన్ ఆడ మ్యాప్ పెట్టుకుండు పోతున్నా, అది ఎటు పోతా అంటే అది చేంజ్ అయినా కూడా మళ్ళీ అటే పోతుంది.
ఏం లేదు గాయస్, వచ్చేసినాం బెంగళూరు. బెంగళూరు వచ్చేసినాం.
ఎక్కడికొచ్చావు?
బెంగళూరులో ఉన్నాం మనం, ఇప్పుడు గోవా పోతున్నాం.
బెంగళూరు నుంచి గోవా పోతున్నావు. పైలట్ మాట్లాడుతున్నాను. స్లీప్ మెత్త అయితే వేసుకొని మంచిగా అనుకో. తింటామని టిఫిన్ తిన్నా, ఏం తిన్నావు ఇర్ఫాన్? మాట్లాడుతురా గట్టిగా.
ఆయనకి ఇడ్లీ అంటే ఇంత పెద్ద ఇడ్లీ ఇచ్చినాడు.
ఒకటే ఒకటే ఇచ్చిన
నిద్ర వస్తుంది
అయ్యా, మళ్ళీ నేను నడుపుతా,
నీకు, నడపనీకి రాదు కదా, ఆటోమేటిక్ బండి వస్తుంది.
మళ్ళీ నడుపుగా, మళ్ళీ నాకు నిద్ర వస్తుందంట.
మంచిగా వండుకున్నారు బాయ్.
హలో నడుపు నువ్వు, మళ్ళీ ఏమైనా ప్రాంక్ అంటావా? మళ్ళీ నడుపు, ఆయన నిద్ర వస్తుందంట.
పోనీ హైవే కానీ ఆయన నడుపుతాడు హైవే కానీ
నువ్వు పోలీసు వాళ్ళు పడతారు చూడు.
బస్సులో ఎట్లనే డిఫరెంట్ మొత్తం నన్ను
నేను మంచిగా డిఫరెంట్
మనుషులే ఇప్పుడు నాకు అదే మాట.
ఏమంటారు ఏమంటారు?
ఏమో లాంగ్వేజ్ మాట్లాడుతారు వాళ్ళు.
కన్నడ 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 కన్నడ.
హిందీ, కన్నడ, కన్నడ హిందీని అర్థమవుతలేదు వాళ్ళకి.
గైస్ మనం అయితే ఇప్పుడు దండెల్లి ఫారెస్ట్ దాకా వచ్చినాం, మొత్తం దాటేసినాం అనమాట. 100 కిలోమీటర్స్ ఉంటుంది ఇది ఫారెస్ట్. సార్ అయిపోయింది సార్ మొత్తం.
అయితే ఎంత క్రేజీ లొకేషన్ తెలుసా, కింద వాటర్ ఎట్లా ఉంది.
అడిగి పోదామంటావా అన్న? ఇర్ఫాన్ టైగర్ ఉంటాయడా చూసి ఎత్తుకొని వెళ్ళిపోతాను నేను జింక అనుకోను.
క్రేజీ ఉంది కదా.
ఉందిగా?
సాఫే పానీ.
సాఫా సాఫా.
నాలుగు ఫిఫ్త్.
అయితే ఎంత క్రేజీ ఉంది అది.
ఏ మా దగ్గర.
అరే, ఎట్లుందిరా మచ్చా లొకేషన్?
అరే దేవుని బొమ్మ అది.
మంచి.
అగో అది.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
చేపలు కూడా ఉన్నాయి చిన్న.
చూసాం. అరే అవరా, మస్తు బురద ఉంది. కానీ ఆడ మస్తు ఉందిరా, ఈడనే బురద ఉంది.
గాయస్, ఇప్పుడైతే మనం పోలీసు వాళ్ళు పట్టుకోరు. ఎందుకు పట్టుకోరు ఇది?
బండి ఇన్సూరెన్స్ లేదు బండి.
దీని బండికి ఇన్సూరెన్స్ లేదు. ఇంకోటి మిరర్స్ కి టింటెడ్ ఉందని చెప్పి ఫైన్ వేస్తారు అన్న డైరెక్ట్. అన్న వాళ్ళు అయితే ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేయడానికి వేరు చూసాం మళ్ళీ ఎంత పైసలు తీసుకుంటారు. పైసలు అయితే తీసుకుంటారు 100% ఇక్కడ. 500 అన్న 200 అన్న ఎంతో అన్న తీసుకొని వదిలేస్తారు. ఎంత తీసుకున్నా పైసలు?
700, 200 అది, 500 bill, 200 side. So guys, we finally got the challan bill అనమాట. గోవాలోకి ఎంటర్ కాగానే ఫస్ట్ దీనికి దర్శనం చేసుకోవాలి.
మ్యాండేటరీ రూల్స్ ఇక్కడ.
గోవాలోకి ఎంటర్ కావాలంటే డాక్యుమెంట్స్ తో పాటు మన జేబులో పైసలు కూడా ఉండాలా, లేకపోతే డాక్యుమెంట్స్ ఉన్న వరకు.
ఒకసారి అది?
ఇప్పుడే గోవాలోకి ఎంటర్ అయినా.
Guys, good morning from Goa. మనమైతే ఇప్పుడు డైరెక్ట్ గోవాకి వచ్చినాం అనమాట. ఫ్రెండ్ వాళ్ళ బైక్ తీసుకొని మనం ఒక చిన్న షార్ట్ స్పిన్ కి అయితే వచ్చినాం. జావా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు అనమాట. వేసుకొని తిరుగుతాను వేసుకొని. How was the ride?
It was good. It was amazing. Yeah, she was lovely. Yeah.
మొత్తం ఇగో ఇట్లా ఈ రోడ్ అయితే హైలైట్ ఉంది, మొత్తం ఫుల్ హైవే ఉంది. జ్యూస్ అయితే తాగాం ఇంతకుముందు. ఇది రెంట్ బైక్ కాదనమాట, ఫ్రెండ్ది. ఏడ తిరుగుతున్నాం అర్థమైతలే అని తిరుగుతున్నాం, తిరగాలని చెప్పి తిరుగుతున్నాం అనమాట. బ్రో నేను కలిసి. ఎండ అయితే ఫుల్ కొడుతుంది guys. View enjoy చేయండి. మనం అట్లా అట్లా తిరిగేసి ఇట్లా కెఫేకి వచ్చినాం అనమాట, చిన్నది. ఇది మన కెవిన్ బ్రో అనమాట, ఫ్రెండ్ అని చెప్పిన ఆయనది కెఫే ఇది. బండి అయితే ఆడ పార్క్ చేసి ఇది ఇప్పుడే ఓపెన్ చేసి రీలే. మస్తుంది కెఫే ఇది, చిన్నది, కొత్తది అనుకుంటా. అనే కెఫే అనే ఇవన్నీ ఇష్టం అని చెప్పి చేసుకుండు గ్యారేజ్ తోని. ఇక్కడ మొత్తం ఏమో బండ్లు ఉన్నాయి ఇక్కడ. అయ్యో ఇది 390.
ఇది కూడా 390, రెండు 390 ఉన్నాయా? అసలు ఇది ఏం బండి? FZ అనుకుంటా. FZకి చేసారు హ్యాండిల్. డామినార్ షాక్ అబ్జర్వ్ చేసారు. ఇది RS. మొత్తం మెస్సీ మెస్సీ ఉంది అంతా. బమ్ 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 బమ్. నేనే బ్రష్ చేసుకున్నా. ఇలా ప్రిపేర్ చేస్తారు.
Yep.
What you doing bro?
Yeah, we are making sandwich, bro.
Just adding cheese.
Almost finished. Here we go. Would you like to have some fries?
Yeah.
Sure. Peri peri.
Peri peri.
Okay. We'll do Hera Pheri.
వీళ్ళు ఈయననే చేస్తున్నారు అనమాట, శాండ్విచ్ చేస్తున్నారు. తిందాం ఒకసారి, టేస్ట్ చూద్దాం ఎట్లుందో. టేస్ట్ చూసి డైరెక్ట్ ఆడికి వెళ్ళిపోదాం ఇంటి దగ్గరికి.
So so you can make one more like this. Yeah. So I'll make the eggs. We'll put eggs in the sandwiches.
Yeah yeah yeah.
So I'm making the eggs over there. So you make like this one, two more, Two more.
two more. ఏదైనా చేసిండు, టేస్ట్ ఎట్లా ఉందో చెప్పమని చెప్తున్నాను. Let's taste bro.
Tasty.
మొత్తం బ్రిటిష్ లెక్కన నేను. ఎట్లుంది?
Tasty.
Nice taste.
Now you have to taste. Come here. Yep.
I think
Catch. I'm removing that.
little bit spicy.
But it's creamy inside.
Crunchy. For that crunchy, it's onion
Latte.
And capsicum.
Capsicum.